దేవుని సేనలు మీ చుట్టూ ఉన్నది. Wait a Minute ప్రోగ్రామ్ని వీక్షించడానికి ఆన్లైన్కి వచ్చినటువంటి మీకు ప్రభు పేరట శుభములు కలుగునుగా. ప్రియమైనటువంటి వారులారా, ఆది కాండము 32వ అధ్యాయము 1-2 వచనాల్లో రాయబడిన మాటను బట్టి యాకోబు తన తండ్రి ఇంటికి తిరిగి వస్తూ ఉన్నాడు. అప్పుడు యోర్దాను నది ఒడ్డున తను భార్యని, పిల్లల్ని, తను ఉన్న ఆస్తి, మేకలు, గొర్రెలు, ఒంటెలు, మందలన్నీ అవతలకు పంపించేసి వారిని ముందు వెళ్ళమన్నాడు. తిను ఒక్కడు యోర్దాను యువతలకు మళ్ళా చేరి ఒక్కడు ఆ రాత్రి కనిపెడుతూ ఉంటుండగా ఒక దైవ పురుషుడితో తను పెనుగులాడాడని Bible చెప్తూ ఉంది కదండి. 1-2 వచనాల్లో దేవదూతలను అక్కడ కలుసుకున్నాడని రాయబడ్డది. కనుక ఆ ప్రాంతానికి మహానాయీము అని పేరు పెట్టాడు. అంటే the camp of the angels, దేవదూతలు క్యాంప్, దేవదూతల సేన అక్కడ ఉందట. It's a camp of angels. 32వ అధ్యాయం కీర్తనలో 32వ అధ్యాయము 7వ వచనంలో దేవుని బిడ్డలారా, Bible ఏం చెప్తుందంటే, for those who fear the Lord, దేవుని యందల భయము కలిగినటువంటి వారు చుట్టూ ఆయన దూతలు కావలుగా ఉన్నారు. Number 1, he will deliver them, ఆయనే వారిని విడిపించును, లేకపోతే విడుదల చేస్తారని. కనుక దేవుని బిడ్డలారా, రక్షణ పొందిన మనము, హెబ్రీయులకు రాసినటువంటి పత్రికలో కానీ మనం చూస్తే, రక్షణ పొందిన మనకి ఈ సేనలు కావలుగా ఉండి పరిచర్య చేయటానికి ఇయ్యబడినటువంటి పరిశుద్ధులు కారా అని Bible మనల్ని ప్రశ్నిస్తుంది. దేవుడు మనల్ని ప్రశ్నిస్తున్నారు. అంటే మనకి దేవదూతలు ఇయ్యబడ్డారు పరిచర్య చేయటానికి. ఎంత గొప్ప భాగ్యం అండి. అందుకే రక్షణ పొందిన నీవు, దేవునితో పెనుగులాడుతూ ప్రార్థన చేస్తున్నటువంటి నీవు జ్ఞాపకం చేసుకో, ఎప్పుడు కూడా దేవదూతలు నీకు అనుగ్రహింపబడ్డారు. దేవదూతలు నీతో ఉన్నారు, వారు నీకు ఇవ్వబడ్డారు. రెండు కలల్లో దేవుడు నాకు చూపించారు పరిచర్యను గురించి. పరిచర్యలో నాకు దేవుడు ఆయన దూతలను అనుగ్రహించారని, వారు నాతో ఉండి నా దగ్గరుండి అద్భుతాలు చేస్తున్నారని, వారు ఆ అద్భుతాలు చేస్తూ నాకు నేర్పిస్తారని, చచ్చిన వారిని కూడా పైకి లేపేస్తారని, ఇలాగా దేవదూతలను పరిచర్య చేయటానికి నాకు అనుగ్రహిస్తే, అప్పటి నుండి ఎక్కడ అసలు దేవదూతల పనేంటి, Bible లో ఉందా అని చెప్పి నేను వెతకటం మొదలుపెట్టాను. దేవుడు ఈరోజు ఉదయం నీతో చెప్తున్నాడు, దేవుని బిడ్డ, ఆయన దూతలను నీకు సేనలుగా ఇచ్చాడు. They are encamping around you.
నీకు పరిచర్య చేయటానికి, నీకు సహకరించడానికి వారు నీతో తోడుగా ఉన్నారు. అందుకే పరిశుద్ధుల చుట్టూ దేవదూతల క్యాంప్ ఉందట. హల్లెలూయా. దేవుడు నీకు తోడుగా ఉండి నడిపిస్తూ ఉన్నారు. ఆయన దూతలను కూడా నీతో పంపిస్తున్నారు. వారే నీ పక్షాన ఉంటారు. వెంటనే వర్తమానం పరలోకానికి తీసుకెళ్ళిపోతుంటారు నీ పక్షాన. నువ్వు ప్రార్థన చేసేటప్పుడు ఆ వాక్యాన్ని నువ్వు కోట్ చేస్తే చాలు, ఆ వాక్యాన్ని మోసుకువెళ్ళి, ప్రభా ఇదిగో పలానా వ్యక్తి ప్రార్థన చేస్తూ ఈ వాక్యాన్ని కోట్ చేశారు, మరి జవాబు ఏమన్నా తీసుకువెళ్ళమంటారా అంటే ఆ వాక్యం కోట్ చేశాడు కదా, తీసుకువెళ్ళిపో జవాబు అని వెంటనే తీసుకొస్తారు. నీ చుట్టూ దేవదూతలు పరిచర్య ఇంకా అధికమవ్వునుగాక. పరిశుద్ధ ప్రభ, నీకు వందనాలు, స్తోత్రాలు. నీ కొరకు నీ బిడ్డల్ని ఆయుత్తపరచుకోండి, బలపరచండి. రక్షణ పొందినటువంటి బిడ్డలకి పరిచర్య చేయటానికి నువ్వు అనుగ్రహించినటువంటి దూతల కారా అని నువ్వు ప్రశ్నించినటువంటి ప్రశ్నను బట్టి నువ్వు దూతలని అనుగ్రహించావని మేము నమ్ముతూ ఉన్నాం. వారు మా చుట్టూ యాక్టివిటీని ఇంక్రీజ్ చేసి మాకు పరిచర్య చేతురుగాక. యేసు నామంలో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.